ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధుల నమస్కారం. ఈరోజు మనం శ్రీకృష్ణ భగవానుడు కథ అనుసంధానం, కృష్ణ జన్మ అనుసంధానం చేసుకుంటున్నాం. భౌతిక సృష్టిని పరిశీలించి దేవుని స్వరూపమునకు శ్రీకృష్ణుడుకు దేవతలు తమ గౌరవపూర్వకంగా స్తుతించి సాగారు. ఈ భౌతిక సృష్టి ఎట్టిది? ఇది ఒక వృక్షం వంటిది. వృక్షం నేలపై ఉండును. ఆ విధముగానే భౌతిక ప్రపంచమును వృక్షము భౌతిక ప్రకృతిని పీఠంపై ఉండును. ఈ భౌతిక ప్రపంచమును వృక్షముతో పోలుస్తున్నారు. ఎందుకనగా వృక్షము కాలక్రమంలో చివరకు నరికివేయబడును. కనుకనే వృక్షమనగా చివరికి నరికివేయబడు వస్తువు అని అర్థం. కనుక భౌతిక ప్రపంచమును వృక్షం పరమసత్యంగా అంగీకరించబడదు. భౌతిక సృష్టిపై కాలప్రభావం ఉండును. కానీ ఈ శ్రీకృష్ణుని దేహం శాశ్వతం, కాలప్రభావానికి అతీతం. ఆయన ఈ భౌతిక సృష్టి పూర్వం కలదు, ఈ భౌతిక సృష్టి కొనసాగినప్పుడు కలదు, ఈ భౌతిక సృష్టి లయమునందిన పిమ్మట కూడా శాశ్వతుడిగా ఉండును. కనుక శ్రీకృష్ణుడే పరమసత్యముగా అంగీకరించవలెను. భౌతిక ప్రపంచం వృక్ష భౌతికం ప్రకృతి పీఠంపై గలదని ఉదాహరణ కఠోపనిషత్ కూడా తెలుపును. ఈ వృక్షములకు సుఖదుఖములనే రెండు ఫలములు ఉండును. దేహమన వృక్షంపై నివసించువాడు రెండు పక్షుల వంటి వారు. ఒక పక్షి సర్వాంతర్యామైన శ్రీకృష్ణుడు పరమాత్మగా పిలువబడును. రెండు జీవుడు. జీవుడు భౌతిక ప్రపంచ ఫలమును భుజిస్తును. ఒకప్పుడు అతడు సుఖముల ఫలమును, మరొకప్పుడు దుఃఖముల ఫలమును భుజించును. కానీ రెండవ పక్షి స్వయం సంతృప్తం కనుక సుఖదుఖములని ఫలమును భుజించట్లో ఆసక్తి చూపదు. వృక్షమన దేహములో నివసించు ఒక పక్షి పండును భుజించునని, రెండవది ఊరక సాక్షిగా చూస్తుండునని కఠోపనిషత్తు తెలుపుతున్నది. ఈ వృక్షపు వేళ్ళు మూడు వైపులకి విస్తరించునగా ఈ వృక్షపు వేళ్ళు భౌతిక సంబంధములైన సత్వ రజస్తమముల త్రిగుణములు. చెట్లు వేళ్ళు విస్తరించినట్టే భౌతిక స్వభావములైన సత్వరజోస్తమోగుణము సంబంధము చేత వ్యక్తి తన భౌతిక జీవిత పరిధిని పొడిగించుకొను. పండు రుచులు ధర్మార్థ కామ మోక్షములని నాలుగు రకములు. జీవులు సత్వరజోస్తమ గుణములని భిన్న కలీకముల చేత విభిన్న రకములైన ధర్మార్థ కామ మోక్షములను చవిచూస్తుంటారు. వాస్తవానికి భౌతిక కార్యములన్నీ తమోగుణము చేతనే జరుగును. కానీ త్రిగుణములు కలవు కనుక కొన్నిసార్లు సత్వరజోగుణములు తమోగుణములు కప్పివేయును. భౌతిక ఫలములు రుచి పంచేంద్రియముల ద్వారా గ్రహించబడును. జ్ఞానమును ఆర్జించు మన పంచేంద్రములు శోకం, భ్రమ, అంగ వైకల్య, మరణం, ఆకలి దప్పికలు ఆరు దుఃఖములకు లోబడి ఉండును. ఈ భౌతిక దేహం చర్మం, కండ, రక్తం, మాంసం, ఎముకలు, కొవ్వు అను ఏడు అంశములతో ఏర్పడను కప్పబడింది. ఈ వృక్షం శాఖకు 8. అవి పృథ్వీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, మనస్సు, బుద్ధి, అహంకారం.
ఈ దేహములో నవద్వారములను, 2 కన్నులు, 2 నాసికాపుడులు, 2 చెవులు, ఒక నోరు, ఒక స్థములు. ఈ దేహములో ప్రాణ, అపాన, ఉదాన, వ్యాన, సమానాదులను 10 అంతర్వాయువులు సంచరిస్తున్నాయి. పైన వివరించినట్లు ఈ వృక్షంపై నివసించినట్టు 2 పక్షులు జీవుడు మరియు సర్వాంతర్యామి అయిన పరమాత్మ. భౌతిక ప్రపంచమునకు మూల కారణం దేవాదేవుడు ఇక్కడ వర్ణించబడింది. దేవుడు తన విస్తరింపజేసుకున్న భౌతిక ప్రపంచం త్రిగుణములపై ఆధిపత్యం వహించను. విష్ణువు సత్వగుణమును, బ్రహ్మ రజోగుణమును, పరమశివుడు తమోగుణమును నిర్వహిస్తూ ఉంటారు. బ్రహ్మ రజోగుణముతో ఈ భౌతిక ప్రపంచమును సృష్టించను, విష్ణువు సత్వగుణముతో ఈ ప్రపంచమును పాలించును, పరమశివుడు తమోగుణము దీన్ని నశింపజేయను. చివరికి ఈ సృష్టి సర్వం దేవునిలోని పరమాత్మలోని లయమునకు చెందును. ఆయన సృష్టి స్థితి లయములకు కారణం. ఈ సృష్టి నశించినప్పుడు భగవంతుని శక్తిగా అవ్యక్త రూపంలో భగవానులో లయము చెందును. దేవతలు ఈ విధంగా స్తుతించసాగారు. భగవంతుడైన శ్రీకృష్ణుడు ఇప్పుడు భౌతిక ప్రపంచ పాలన కొరకై భూలోకంలో అవతరిస్తున్నాడు. వాస్తవంలో పరమకారణం ఒకటే. ఆయన భౌతిక ప్రపంచం త్రిగుణముల చేత భ్రమకు గురైన అజ్ఞానులు భౌతిక ప్రపంచ సృష్టికి వివిధ కారణములు కలుగును భావిస్తారు. కానీ వివేకవంతులు శ్రీకృష్ణుడు ఒక్కడే కారణమని గ్రహిస్తారు. బ్రహ్మ సంహితలో తెలుపబడిన ఈశ్వర పరమః కృష్ణ సర్వకారణ కారణ కారణ కారణం దేవాదేవుడైన శ్రీకృష్ణుడి సర్వకారణముల కారణం. సృష్టిని చేయ అధికారమును పొందిన భగవంతుని ప్రతినిధులైన బ్రహ్మదేవుడు శ్రీకృష్ణుని విస్తరణమైన విష్ణువు స్థితికారకుడు, పరమశివుడు లయకారకుడు. దేవతలు ఇంకనూ ప్రార్థించినట్లు, ప్రభు నీ శాశ్వత స్వరూపం ఎరుగుట మిక్కిలి కష్టం. జనులు సాధారణంగా నీ వాస్తవ రూపంలో ఎరుగలేకున్నారు. కనుక నీ శాశ్వత ఆది రూపం వారికి ప్రదర్శించట కొరకై నీవు స్వయముగా భూలోకములో అవతరిస్తుండవు. జనులు నీ వివిధ రకాల అవతారములు ఏదో రకంగా తెలుసుకోగలుగుతున్నారు. కానీ మానవ రూపంలో తమలో ఒకడిగా ద్విభుజములతో సంచరించు శ్రీకృష్ణుని శాశ్వత దివ్య స్వరూపం ఎగరలేక దిగ్భ్రాంతికి గురవుతున్నారు. భగవానుడైన నీ శాశ్వత స్వరూపం భక్తులు నిరంతర దివ్యానందం వృద్ధి చేయం. కానీ భక్తులు కాని వారికి ఈ స్వరూపం మిక్కిలి ప్రమాదభరితమైనది. భగవద్గీతలో తెలుపబడినట్టు పరిత్రాణాయ సాధూనాం శ్రీకృష్ణుడు సాధువులకు మాత్రమే సంతోషం కలిగించునని తెలుపబడింది. కానీ ఇది రాక్షసులకు మిక్కిలి ప్రమాదకరం. రాక్షసులు సంహరించుటకు శ్రీకృష్ణ అవతరించును. కనుక ఆయన ఏకకాలంలో భక్తుల ఆనందకరకుడుగాను రాక్షసులకు భయంకరుడుగాను ఉండను. ఓ కమలాక్ష, శుద్ధ సత్వమునకు నీవు మూలస్థానం. మునులు అనేకులు కేవలం నీ పాదపద్మములే ధ్యానించలేక సమాతో నీ స్మరణతో మునిగి భౌతిక ప్రకృతి సృష్టించిన అజ్ఞానము మహాసముద్రము సులభముగా గోష్పపాదమంతా చిన్నదిగా మార్చివేసినది. దేవాదేవుని పాదకమలమును ధ్యానించుటయే ధ్యాన లక్ష్యం. భగవాను పాదకమలము ధ్యానించుట చేతనే మహాయోగులు భౌతిక సంసారం అనే మహాసాగరమును సులభముగా దాటగలుగుతున్నారు.
ఓ తేజోమూర్తి, నీ పాదపద్మములనే దివ్యనౌక సహాయంతో అజ్ఞాన సముద్రము దాటిన మహాయోగులు ఆ దివ్యనౌకను తమ వెంట తీసుకుపోలేదు. అది ఇంకనూ ఆ తీరంలో ఉండును. ఎవరైనా నావతో నదిని దాటినప్పుడు నావ కూడా వారితో పాటు నది ఆవల గట్టు చేరును. ఇక అలా గట్టును చేరుకున్నప్పుడు వారిని అవతల గట్టుకు చేరవేసిన ఈ నావ యువతల గట్టు గల వారు ఇంకను ఎలా లభ్యమగును? ఈ చిక్కు ప్రశ్న సమాధానం చెప్పుటచే దేవతలు తమ ప్రార్థనలో భగవాను పాదపద్మముల నావను వారు తీసుకువెళ్ళలేదని తెలుపుతున్నారు. యువతల గట్టును గల భక్తులు భౌతిక ప్రకృతి చేత ఏర్పడిన అవిద్యాసాగరమును ఇంకా దాటగలరు. ఎందుకనగా శుద్ధ భక్తులు దాన్ని దాటుటకు నామము తమ వెంట తీసుకువెళ్ళగలరు. వారు నామ వద్దకు వెళ్ళగానే భౌతిక అవిద్యాసాగరం గోష్పపాదమంత చిన్నదిగా మారిపోవును. కనుక భక్తులు దాన్ని దాటుటకు నామను ఆవల గట్టుకు తీసుకుని వెళ్ళ అవసరం లేదు. వారు ఒక అంగతో దాన్ని వెంటనే దాటగలరు. మహాత్ములు బద్ధజీవుల పట్ల దయగలిగిన వారు ఒకటి చేతను నావ ఇంకా అక్కడే ఉండును. ఎవరైనా నిరంతరం భగవాను పాదపద్మము ధ్యానించి సంసారమును మహాసాగరమును దాటవచ్చును. స్వస్తి. జై శ్రీరామ్.